రైతు భరోసా పథకం నిజంగా రైతులకు భరోసానిస్తుందా? ఈ విషయం గురించే మనం మాట్లాడుకుందాం.
రైతు భరోసా వచ్చింది సారు, పదిహేను వేల ఒక వంద వచ్చింది సార్.
వచ్చింది బోనస్ పదిహేను వేలు వచ్చింది.
పదిహేను వేలు వచ్చింది సార్.
ముప్పై వేలు వచ్చింది.
నిన్న సీఎం గారు ఏదైతే మాకు రైతు భరోసా ప్రకటించారో అది మాకు చాలా సంతోషం. మాకు చేతికి డబ్బులు అందుతున్నాయి, మాకు చాలా సంతోషము.
ఎందుకంటే ఇప్పుడు పంట వేసే టైం కాబట్టి ఈ బో రైతు భరోసా ద్వారా మాకు చాలా లబ్ధి చెందుతుందని చెప్పేసి అనుకుంటున్నాము.
నా పేరు తోలెం కళ్యాణి అండి. నాకు నాలుగు ఎకరాల పొలం ఉన్నది. శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు వేదికలో చెప్పినట్టుగాను ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం రెండు ఎకరాల రైతులకి ఆరు వేల చొప్పున జమ చేయడం, కరెక్ట్ టైంలో రైతులకు ఈ టైంలో ఇవ్వడం చాలా ధన్యవాదాలు.
గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వారి మంత్రివర్గం తీసుకున్న నిర్ణయం ప్రకారం రైతు భరోసా నిధులు పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు తొమ్మిది రోజుల లోపల.
తెలంగాణలో రైతు భరోసా పథకంపై పలు అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. ఈ పథకం అమలుపై అధికార పార్టీ నేతలు ప్రశంసలు కురిపిస్తూ ఉంటే తీవ్రమైన విమర్శలతో ప్రతిపక్షాలు విరుచుకుపడుతూ ఉన్నాయి. నిజానికి తెలంగాణలో రైతు భరోసా పథకం రైతులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో ప్రవేశపెట్టారు. కానీ దీని ప్రభావం, ఇది రైతులకు ఎంతవరకు భరోసా ఇస్తుందనే దానిపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. అయితే పథకం ఏదైనా అది ప్రజలకు మంచి చేసే లక్ష్యంతోనే ప్రవేశపెడతారు. అలాగే రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతులకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అంటే ఆరు వేల చొప్పున రెండు విడతల్లో పంట పెట్టుబడి సాయం అందిస్తారు. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు పథకం కింద వచ్చిన పదివేల కంటే రెండు వేలు అధికమనే చెప్పాలి. దీంతో పాటు భూమి లేని కౌలు రైతులకు కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రవేశపెట్టారు. ఇది వారికి కొంత ఊరటనిస్తుందనడంలో సందేహం లేదు. ఇక రైతు బంధు పథకం కింద ఇప్పటికే నమోదైన రైతులకు కొత్త దరఖాస్తులు చేయాల్సిన అవసరం లేదని గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ మాదిరిగా నేటి కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి పోర్టల్ ద్వారా నమోదైన వ్యవసాయ భూములకు సాయం అందజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పథకం అమలు ప్రారంభం కాగా జూన్ పదిహేడు నుంచి రైతుల ఖాతాలో నిధులు జమ చేయడం మొదలైంది. ఎకరాల సీలింగ్ లేకుండా అర్హత కలిగిన అందరి రైతులకు సహాయం అందుతుందని ప్రభుత్వం చెబుతుంది. ఇందులో నూతన పట్టాదారు రైతులకు కూడా దరఖాస్తు అవకాశాలు కల్పించారు. ఇది కొత్త రైతులకు కూడా లబ్ధి చేకూరుస్తుంది. అయితే ఇక్కడ సకాలంలో చెల్లింపులు జరుగుతున్నాయా లేదా అనేది రాజకీయ రచ్చకు కారణమవుతుంది. ఇప్పటి వరకు చూసుకుంటే యాసింగ్ సీజన్లో నాలుగు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు ఇప్పటికే నిధులు జమ అయ్యాయి. వానాకాలం సీజన్లో మిగతా రైతులకు కూడా చెల్లింపులు జరుగుతున్నాయని ప్రభుత్వం చెబుతుంది. కానీ ఈ పథకం అమలుపై విమర్శలు వస్తూనే ఉన్నాయి. హామీలకు తగినట్లుగా అమలు లేదని ప్రతిపక్షాల మాట. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ప్రస్తుతం పన్నెండు వేలు మాత్రమే ఇస్తున్నారన్నది ప్రధాన విమర్శ. దీనిపై రైతు సంఘాలు, విపక్షాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. తెలంగాణ రైతు సంఘం అధ్యక్షుడు పోతినేని సుదర్శన్ రావు ఈ తగ్గింపు రైతులను మోసం చేయడమే అని అన్నారు. అలాగే చెల్లింపుల్లో కూడా జోప్యం జరుగుతుంది. నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు యాసింగ్ సీజన్లో చెల్లింపులు ఆలస్యమయ్యాయి. దీనివల్ల కొంతవరకు అసంతృప్తి వచ్చింది. కొంతమంది రైతులు తమ ఖాతాల్లోని నిధులు రాలేదని ఫిర్యాదు చేశారు. దీనిపై స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించాలని ప్రభుత్వం తెలిపింది. అయితే గతంలో రైతు బంధు పథకంలో బ్యాంకు ఖాతాల వివరాలు తప్పుగా నమోదు కావడం, ఖాతాలు యాక్టివ్గా లేకపోవడం వంటి సమస్యలు ఉన్నాయని, ఇవి రైతు భరోసాలో కూడా కొనసాగుతున్నాయని వాదన కూడా ఉంది. ఇకపోతే కౌలు రైతుల సమస్యలు కూడా ఇక్కడ ప్రస్తావనకు వస్తుంది. రైతు బంధు పథకం పెద్ద భూస్వాములకు ఎక్కువ లాభం చేకూరుస్తుందని, కౌలు రైతులకు తక్కువ ప్రయోజనం ఉందని గతంలో విమర్శలు వచ్చాయి. రైతు భరోసా పథకంలో కౌలు రైతులకు ఆర్థిక సాయం హామీ లేదని, ఇప్పుడు దీని అమలు వివరాలపై స్పష్టత లేదని కొందరు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ పథకం రైతులకు నిజంగా భరోసానిస్తుందా అంటే కొంతవరకు అవునని అనక తప్పదు. రైతు భరోసా పథకం చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వ్యవసాయ రుణాల భారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే కౌలు రైతులకు కూడా సహాయం అందించే నిర్ణయం సానుకూలమైన అడుగనే చెప్పాలి. అయితే ముందుగా హామీ ఇచ్చిన పదిహేను వేలకు బదులు పన్నెండు వేలు ఇవ్వడం వల్ల రైతుల్లో అసంతృప్తి లేకపోలేదు. ఇక చెల్లింపుల్లో ఆలస్యం, టెక్నికల్ సమస్యలు పథకం అమల్లో అడ్డంకులుగా ఉన్నాయి. ఇది పథకం పట్ల విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా కౌలు రైతులకు సాయం అమలు విధానాలపై స్పష్టత లేకపోవడం ఒక ఆందోళనకర అంశం. మరి ముందు ముందు అధికార కాంగ్రెస్ సర్కార్ ఈ సవాళ్లను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.